Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Risk assess, మనకు రిస్క్ను ఐడెంటిఫై చేయడము, మనకు దానికి అసెస్ చేసి దానికి కంట్రోల్ ర్యాంకింగ్ పెట్టి కంట్రోల్ మెజర్కి మన విజయ్ కుమార్ సారు మీకు 3 డేస్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఉద్దేశించి ముందుగా మన ఏరియా ఇంజనీర్ అయిన కేఎస్ఎన్ రాజు గారు అమూల్యమైన సందేశమును ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
జిఎం శాలమరాజు గారు, ఎస్ఓడిజిఎం కోటిరెడ్డి గారు, ఏఎస్ఓ సత్యనారాయణ గారు, సిమ్టార్స్ విజయ్ కుమార్ గారు, ట్రైనింగ్ మేనేజర్ లక్ష్మణ్ గారు, పార్టిసిపెంట్స్ అందరికీ good morning. Good morning. Safety management plan అంటే దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెజార్డ్ ఐడెంటిఫికేషన్, రిస్క్ అసెస్మెంటు, దాని యొక్క కంట్రోల్ మెజర్స్, వీటి గురించి ఎస్ఎంపి అనేది మీ అందరికీ తెలుసు. It is a self regulation. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం zeroharm గురించి ముందుకు పోవాల్సి ఉంటుంది. అది తర్వాత మన వర్కింగ్స్లో మేజర్గా ఏదైనా యాక్సిడెంట్ అవడానికి మూడు రీజన్స్ ఉన్నాయి. ఒకటి unsafe conditions, unsafe practices, next మేజర్గా negligence. వీటి వల్ల మనకి ఎక్కువగా ఈ సేఫ్టీ గురించి మనకి డ్యామేజ్, సేఫ్టీ అంటే accidents అవడానికి అవకాశం ఉంది. మనకి విజయ్ కుమార్ గారు 2018 నుంచి ఈ ఎస్ఎంపి గురించి అందరికీ వారు ఆస్ట్రేలియా వెళ్ళొచ్చారు. వారందరికీ కూడా మన సింగరేణి వ్యాప్తంగా అందరికీ కూడా వారు ఎస్ఎంపి గురించి తెలియజేస్తున్నారు. మాకు కూడా వారు మందమర్రిలో ట్రైనింగ్ ఇచ్చారు. వారు చాలా చక్కగా అందరికీ ఈ 3 డేస్ ప్రోగ్రాంలో అందరికీ వివరిస్తారు. వారు చెప్పినవన్నీ కూడా పాటిస్తూ zeroharm దిశగా ముందుకు పోతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
అందరికి నమస్కారం. ఈరోజు ఈ safety_management_plan implementation కోసం వచ్చిన ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన నా తోటి అధికారులకి, సో మన సిమ్ట్రాస్ నుంచి వచ్చిన విజయ్ కుమార్ గారికి and my dear friends, good morning. Good morning sir. So యాక్చువల్గా సింగరేణి కంపెనీ అన్నది సేఫ్టీ మీద చాలా థ్రస్ట్ పెడుతుంది నవేడేస్. మనం యాక్చువల్గా యాక్సిడెంట్ ఫ్రీ కాదు, హార్మ్ ఫ్రీ, zeroharm దిశగా వెళ్ళాలన్నది మన ముఖ్య ఉద్దేశం. సో దానికోసమనే మనము చాలా కష్టపడుతున్నాము. అఫ్ కోర్స్ accidents కూడా తగ్గుతూ వస్తున్నాయి, కానీ మనం చూస్తే ఇంకా తగ్గాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేషనల్ యావరేజ్ కంటే మన యావరేజ్ అన్నది ఎక్కువ ఉంది.
సో అది ఒకటి అలార్మింగ్. సో మన దగ్గర తగ్గాయి కానీ నేషనల్ యావరేజ్ మీద కంటే ఎక్కువ ఉంది మనది. సో ఇది దృష్టిలో పెట్టుకొని ఇంకా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. సో దీనికి మీ అందరికీ ఇప్పటికే చాలా అవగాహన వచ్చింది. ఇప్పుడు implementation of safety management plan అంటే మీ అందరికీ తెలిసిందే. సో చాలా సెషన్స్ జరిగాయి దీని మీద, తరో అవగాహన కూడా వచ్చింది. సో మనము ఈ విషయంలో మాత్రం చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ని డిజైన్ చేసుకోవటంలో కానీ దాన్ని మోడిఫై చేసుకోవటంలో మాత్రం చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. కానీ ఇంకా కొంచెం కూడా ఇంప్రూవ్మెంట్ రావాలి. అంటే యాక్చువల్గా ఎవరైతే ఆ పనిలో ఉంటారో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఈ సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ని మోడిఫై చేయాలి. మోడిఫికేషన్కి ఎంతమంది ముందుకు వస్తే అంత మంచిగా అది అవగాహన పెరుగుతున్నదని అర్థం. సో ఇది ఒకటి. ఈ దిశగా అయితే చూస్తే మనము 2010 నుంచి అనుకుంటాను ఇది వస్తూ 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 ఇప్పుడు చాలా మనం సెకండ్ రివిజన్, థర్డ్ రివిజన్ కూడా వచ్చాం. సో ఇది మంచి పరిణామం. సో దీనికి ముందుగా సిమ్ట్రాస్ టీమ్ని కానీ, ఐఎస్ఓని కానీ, మన ఏరియా సేఫ్టీ ఆఫీసర్ కానీ అండ్ మిగతా అధికారులు, సూపర్వైజర్స్, వర్క్మెన్ అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. సో అందరి పార్టిసిపేషన్ దీంట్లో చాలా ఉంది. సో ఇంకా ఒకటి విషయంలో అంటే ఇప్పుడు మనం ఇంత డెవలప్మెంట్ సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లు వచ్చినా కానీ accidents ఇంకా ఎందుకు అవుతున్నాయి అంటే డెఫినెట్గా దాని ఇంప్లిమెంటేషన్ లోపం అయితే ఉంది. ఇదైతే ఖచ్చితంగా చెప్పగలం. సో ఇంప్లిమెంటేషన్లో మన మనుషులు ఇప్పుడు సిస్టమ్స్ ప్రాబ్లం ఉందా, మనుషుల ప్రాబ్లం ఉందా? సో డెఫినెట్గా మనుషులే ప్రాబ్లం ఉంది. సో ఉన్న సిస్టాన్ని ఫాలో కాకపోవడం వల్లనే ఈ మధ్య కాలంలో accidents ఎక్కువ అవుతుంది. సో దీన్ని మనము ఇంకా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. సో ఇది ఇంప్లిమెంటేషన్ అంటే అవేర్నెస్, వాళ్ళ యాటిట్యూడ్నే మార్చాలి. సో దీన్ని ఈ విషయంలో మీరందరూ కూడా ఇంకా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఏ మైండ్ ఇప్పుడు మీరైతే కీ పర్సన్స్, ఆఫీసర్స్ కానీ సూపర్వైజర్స్ కానీ మీరంతా చాలా కీ పర్సన్స్. సో మీ చేతులలో కొంతమంది వర్క్మెన్ ఉంటారు మీ అండర్లో. సో వాళ్ళందరూ సేఫ్టీ బాధ్యత అన్నది మీదే కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ అవగాహన, ఈ యాటిట్యూడ్ తోటి ఉంటే మాత్రం మనకి యాక్సిడెంట్స్ అవ్వవు. zeroharm అన్నది మనం తప్పకుండా సాధించగలుగుతాం. సో ఈ దృష్టిలో పెట్టుకోండి. సో సంతోషకరం ఏంటంటే అందరు చూస్తే యూత్ ఎక్కువ కనబడుతున్నారు. సో ఇది సంతోషం, ఎందుకంటే ఇప్పుడు ఈ కంపెనీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. ఇప్పుడు పాత తరం మేము, ఎందుకంటే మేము కొన్ని పట్టుకొని పట్టుకొని వచ్చాం, అది వాటన్నిటిని ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా ఎక్కువగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు అంటే కల్చర్లో కొంచెం చేంజ్ ఉంది. కొంచెం పాత తరంలో ఏంటంటే మాట వినే కల్చర్ కొంచెం, ఇప్పుడు కొత్త తరము వాళ్ళు ఇప్పుడైతే ఎవరైతే అపాయింట్ అవుతున్నారో మాట వినని రకం. సో వాళ్ళని కూడా మీరు మేనేజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో పనిలో కానీ ఇటు సేఫ్టీ విషయంలో కానీ వాళ్ళని మౌల్డ్ చేస్తే ఈ కంపెనీ అన్నది సేఫ్గా ఉంటుంది అండ్ సస్టైన్డ్గా ఉంటుంది. సో ఇదందరు మన బాధ్యత. సేఫ్టీ అన్నదైతే, సో సేఫ్టీ అన్నది ఫస్ట్, అది మన నినాదము. సో సేఫ్టీని మాత్రం ఎప్పుడు కూడా మనం నెగ్లెక్ట్ చేయొద్దు. సో ఈ విషయంలో మాత్రం ఇంప్లిమెంటేషన్లో ఇంకా ఏమి ల్యాప్సెస్ ఉన్నాయో అన్నది చూసుకోండి. సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లో ఇంకేమైనా ల్యాప్సెస్ ఉన్నాయో చూసుకోండి. చూసుకొని అందరూ ఇన్వాల్వ్ అయ్యి మన కంపెనీని zeroharm దిశగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరూ కూడా ఆ విషయంలో సో కాన్సన్ట్రేట్ చేయాల్సింది కోరుకుంటున్నాను. Thank you very much.
లో కూడా మన విజయ్ కుమార్ సార్ తోటి కలిసి డిస్కషన్ చేసుకొని ఇంప్లిమెంట్ అయ్యేటట్టు మేమందరికీ పేరు పేరున మనకు ఈ అమూల్యమైన సందేశం అందేటట్టు మేము చూస్తాం సార్. ఇప్పుడు మనకు ఒక 10 నిమిషాలు బ్రేక్ పెడుతున్నాం సార్. బ్రేక్ పెట్టిన తర్వాత మనకు విజయ్ కుమార్ సార్ క్లాస్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. Thank you sir.